ఎపిసోడ్ 1, ayodya రామమందిర చరిత్ర. మసీదు మీద శాసనాలు, ప్రభుత్వ పత్రాల ప్రకారం నాడు దండెత్తి వచ్చిన మొఘల్ చక్రవర్తి బాబరు ఆదేశం మేరకు ఆయన గవర్నర్ మీర్ బక్కీ 1528, 1530 మధ్య ayodyaలోని రామ్కోట్ మొహల్లా ప్రాంతంలో ఒక గుట్ట మీద ఈ మసీదును నిర్మించారు. అయితే బాబరు కానీ మీర్ బక్కీ కానీ ఈ భూమిని ఎలా సంపాదించారనే దాని గురించి మసీదును నిర్మించడానికి ముందు ఈ ప్రదేశంలో ఏముంది అనేది నిర్ధారించడానికి ఎలాంటి రికార్డులు లేవు. మొఘల్ పాలకులు, నవాబులు, అనంతరం బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో ఈ మసీదు నిర్వహణ కోసం వక్ఫ్ బోర్డు ద్వారా నిర్దిష్ట మొత్తం కేటాయింపులు జరిగేవి. మసీదు విషయంలో స్థానిక హిందువులు, ముస్లింల మధ్య అనేకసార్లు ఘర్షణలు జరిగాయని వినిపిస్తుంది. 1855లో నవాబ్ పాలన కాలంలో చాలామంది ముస్లింలు ఈ మసీదు వద్ద గుమికూడి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో గల ayodya Hanuman గడి ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి గుంపుగా బయలుదేరారని చాలామంది బ్రిటిష్ చరిత్రకారులు రాశారు. ఆ ఆలయం ఉన్న స్థలంలో ఉన్న ఒక మసీదును కూల్చివేసి ఆ ఆలయాన్ని నిర్మించారని వారి వాదన. ఆ రక్తసిక్త సంఘర్షణలో హిందూ సాధువులు ముస్లింలను తిప్పికొట్టారు. ముస్లింలు తప్పించుకుపోయి బాబ్రీ మసీదు సముదాయంలో తలదాచుకున్నారు. కానీ ఆ తర్వాత ఈ దాడి చేసిన ముస్లింలలో చాలా మందిని చంపి అక్కడే ఉన్న శ్మశానంలో సమాధి చేశారు. ఈ మసీదు చుట్టూ ఉన్న ప్రదేశం రాముడి జన్మస్థలమని హిందూ సమాజం విశ్వాసమని, అక్కడ పూజలు నిర్వహించేవారని చాలా స్థల పురాణాల్లో ఉంది. ఇదే విషయాన్ని చాలామంది విదేశీ పర్యాటకులు తమ యాత్ర చరిత్రల్లోనూ ప్రస్తావించారు. 1857 తిరుగుబాటు తర్వాత నవాబు పాలన ముగిసి బ్రిటిష్ పాలన, బ్రిటిష్ న్యాయ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. ఈ కాలంలో హిందువులు ఇక్కడ ఒక వేదిక నిర్మించి పూజలు, ప్రార్థనలు చేయడం ప్రారంభించారని, దీని ఫలితంగా ఈ రెండు సమూహాల మధ్య అనేక ఘర్షణలు చోటు చేసుకున్నాయని భావిస్తున్నారు. మసీదుకు సంబంధించిన ఒక అధికారి మొహమ్మద్ అస్గర్ 1858 నవంబర్ 30వ తేదీన ఒక ఫిర్యాదును నమోదు చేశారు. మసీదును ఆనుకొని హిందువులు ఒక వేదిక నిర్మించారని, మసీదు గోడ మీద రామ్ రామ్ అని రాశారని ఆ ఫిర్యాదు సారాంశం. పాలనా యంత్రాంగం శాంతి భద్రతలను కాపాడడానికి ఈ వేదికకు మసీదుకు మధ్య ఒక గోడ నిర్మించింది. కానీ అక్కడ అప్పటికే ఒకే ఒక్క ప్రధాన ద్వారం ఉంది. గోడ నిర్మించిన తర్వాత కూడా హిందువులు తమ నమాజ్కు ఆటంకం కల్పిస్తున్నారంటూ ముస్లింలు తరచుగా లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేశారు. అక్కడ ఆలయం నిర్మించడానికి అనుమతి కోరుతూ 1883లో నిర్మోహి అఖాడా నాటి ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్కు ఒక దరఖాస్తు సమర్పించింది. కానీ ముస్లింలు అభ్యంతరం తెలపడంతో ఆ దరఖాస్తును అధికారులు తిరస్కరించారు. 1883 మే నెలలో మున్షీ రామ్లాల్, రామ్ మురారిరాయ్ బహదూర్ల ఉద్యోగి, లాహోర్ నివాసి అయిన గురుముఖ్ సింగ్ పంజాబీ కొన్ని రాళ్లు, ఇతర భవన నిర్మాణ వస్తువులతో అక్కడికి వచ్చి అక్కడ ఆలయం కట్టడానికి అనుమతి కావాలని అధికార యంత్రాంగాన్ని కోరారు. కానీ ఆయన తెచ్చిన రాళ్లు, ఇతర భవన నిర్మాణ వస్తువులను నాటి డిప్యూటీ కమిషనర్ ఆ ప్రదేశం నుంచి తొలగింపజేశారు. ఆ ప్రాంతం రాముడి జన్మస్థలమని వాదిస్తూ నిర్మోహి అఖాడాకు చెందిన మహంత్ రఘుబర్ దాస్ 1885 జనవరి 29న భారత ప్రభుత్వానికి మొహమ్మద్ అస్గర్కు వ్యతిరేకంగా మొదటిసారిగా సివిల్ కోర్టులో పిటిషన్ వేశారు. అక్కడున్న ఓ 17 ఇంటూ 21 అడుగుల వేదిక రాముడి జన్మస్థలమని వాదిస్తూ తమ దేవుడికి, పూజారులకు ఎండా వానల నుంచి రక్షణ కల్పించటానికి ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించడానికి అనుమతి ఇవ్వాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఆ స్థలం యజమానులము తామేనని, ఆ స్థలం తమ స్వాధీనంలోనే ఉందని పిటిషన్దారులు చెప్పారు. ఆ వేదిక నుంచి పిటిషనర్ను తొలగించలేదని, కాబట్టి ఇందులో వాద్యానికి తావులేదని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. మొహమ్మద్ అస్గర్ తన తరపు వాదనలు వినిపిస్తూ అక్కడ ఆలయం నిర్మించడానికి అనుమతుల కోసం పలుమార్లు విజ్ఞప్తులు వచ్చినా అధికార యంత్రాంగం తిరస్కరించిందని చెప్పారు. జస్టిస్ పండిట్ హరికిషన్ ఈ స్థలాన్ని సందర్శించి వేదిక మీద రాముడి పాదముద్రలు ఉన్నాయని, అక్కడ ఒక విగ్రహం ఉందని, దానిని పూజించేవారని పేర్కొన్నారు. దీనికి ముందు హిందువులు, ముస్లింలు ఇరువురూ అక్కడ ప్రార్థనలు చేయడం, మత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుండేది. ఘర్షణలు, కొట్లాటలు నిలువరించడానికి గోడ నిర్మించారు. ఆ వేదిక మసీదు గోడల వెలుపలి భూమి చట్టబద్ధంగా హిందువుల స్వాధీనంలో ఉందని న్యాయమూర్తి తీర్మానించారు. జస్టిస్ పండిట్ హరికిషన్ ఈ వివరాలన్నీ నమోదు చేసిన తర్వాత ఆ వేదిక, మసీదు పక్కపక్కన ఉన్నాయని, వాటికి ఉమ్మడి ప్రవేశ ద్వారం ఉందని కూడా రాశారు. అక్కడ ఆలయాన్ని నిర్మించినట్లయితే గంటలు మ్రోగుతాయని, శంఖువులు పూరిస్తారని, అది రెండు మతాల వారి మధ్య ఘర్షణలకు రాజేస్తుందని, మనుషుల ప్రాణాలు పోతాయని, అందుకే అక్కడ ఆలయ నిర్మాణానికి అధికార యంత్రాంగం అనుమతులు నిరాకరించిందని కూడా ఆయన వ్రాశారు. నిర్మోహి అఖడా మహంతు కోరినట్లు అనుమతి ఇస్తే అది భవిష్యత్తులో హిందువులు ముస్లింల మధ్య అల్లర్లకు పునాది వేస్తుందని చెప్తూ ఆ దరఖాస్తును జడ్జి తిరస్కరించారు. మసీదు సముదాయం వెలుపల ఆలయం నిర్మించటానికి సంబంధించిన కేసును నిర్మోహి అఖడా అలా ఏడాది వ్యవధిలోనే ఓడిపోయింది. అప్పుడు జిల్లా కోర్టులో కేసు వేశారు. జస్టిస్ చామీర్ ఆ స్థలాన్ని సందర్శించి 3 నెలల్లోనే తీర్పు చెప్పారు. హిందువులు తమకు పవిత్రమని భావించే స్థలంలో మసీదును నిర్మించడం దురదృష్టకరం. కానీ ఆ సంఘటన 256 సంవత్సరాల కిందట జరిగింది కనుక ఇప్పుడు ఆ ఫిర్యాదును పరిష్కరించడం సాధ్యం కాదు అని తన తీర్పులో రాశారు. ఈ వేదికను శ్రీరామచంద్రుడి జన్మస్థలం అని పిలుస్తున్నారు అని ఆ జడ్జి పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితులను మార్చడం వల్ల ప్రయోజనం ఉండదు సరికదా నష్టం కలిగిస్తుంది అని కూడా వ్యాఖ్యానించారు. అయితే ఉపన్యాయమూర్తి హరికిషన్ తీర్పులో ఆ వేదిక చాలా కాలంగా హిందువుల స్వాధీనంలో ఉందని, వారి యాజమాన్యాన్ని ప్రశ్నించజాలమని చెప్తున్న కొంత భాగం అవసరం అంటూ జస్టిస్ చామీర్ తొలగించారు. ఆ తర్వాత Nirmohi Akhara Awadh judicial commissioner W. Young కోర్టులో రెండో పిటిషన్ దాఖలు చేసింది. జ్యుడిషియల్ కమిషనర్ W. Young 1886 November 1న తీర్పు చెబుతూ 350 ఏళ్ల కిందట మత విద్వేషకుడైన బాబర్ హిందువులు రామచంద్రుడి జన్మస్థలమని విశ్వసించే పవిత్ర స్థలంలో ఉద్దేశపూర్వకంగా మసీదును నిర్మించాడు. ప్రస్తుతం ఆ స్థలంలోకి హిందువులకు పరిమితమైన ప్రవేశమే ఉంది. వారు తమ ప్రవేశ పరిధిని పెంచుకోవడానికి సీతా రసోయి, సీతా వంటగది రామచంద్రుడి జన్మస్థలంలో ఆలయం నిర్మించాలని కోరుతున్నారు అని రాశారు. అయితే ఆ స్థలం మీద హిందూ బృందం యాజమాన్యాన్ని నిర్ధారించడానికి ఏ విధమైన రికార్డులు లేవు అని ఆయన కూడా తన తీర్పులో నమోదు చేశారు. 3 కోర్టులు తమ తీర్పుల్లో ఆ వివాదాస్పద స్థలం పట్ల హిందువుల నమ్మకాలు, విశ్వాసాలనే ప్రస్తావించారు. కానీ తమ తీర్పులకు మాత్రం రికార్డుల్లో మాత్రమే ఉన్న ఆధారాలు, శాంతిని కాపాడటానికి తక్షణ అవసరాలనే ప్రాతిపదికనగా చేసుకున్నారు. 1934లో ముస్లింల పండుగ అయిన బక్రీద్ రోజున ఒక గోవధ సంఘటన మత ఘర్షణలను రాజేసింది. ఆ అల్లర్లలో బాబ్రీ మసీదు ధ్వంసమైంది. కానీ బ్రిటిష్ ప్రభుత్వం దానికి మరమ్మత్తు చేయించింది.